Lakshmi, ఇలా చూడు.
ఏంటండి ఇవి?
ఆ అయోధ్య రామయ్య అక్షింతలరా.
మీకెలా వచ్చాయి?
ఆ రామయ్యే పంపి ఉంటాడు.
వీటిని ఏం చేయాలండి?
రేపు జనవరి ఇరవై రెండున ఆ అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరుగుతుంది.
అయితే అంత దూరం మనం వెళ్ళలేం కదండి.
మనమే కాదురా, ఇంకా చాలామంది వెళ్ళలేరు.
మరి ఎలా?
అందుకే అదే రోజు ప్రతిష్ఠ జరిగే సమయంలో ఈ అక్షింతల్ని మన పూజ గదిలోని రామయ్యకు సమర్పిస్తే ఆ అయోధ్య రామయ్యకి చేరినట్లే. తద్వారా మనందరికీ పుణ్యఫలం దక్కుతుంది.
ఏంటో ఆ గుడి గురించి అంత గొప్పగా చెప్తున్నారు.
లక్ష్మి, అది అలాంటి ఇలాంటి గుడి కాదు. సుమారు ఐదు వందలేళ్ల నుండి ఎన్నో ప్రాణత్యాగాల నడుమ, ఎన్నో వివాదాల నడుమ నలిగి అసలు అవుతుందో లేదో తెలియక చివరకు మన మోడీ గారి పట్టుదలతో ప్రాణప్రతిష్ఠ జరుపుకుంటోంది. ఇది ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయం.
నన్ను క్షమించండి.
జై శ్రీరామ్.
అమ్మా, ఏం చేస్తున్నావు?
ఏంట్రా వంట చేస్తున్నారా?
నీ పాటికి నువ్వు వంట చేసుకుంటే మరి నేనేం చేయాలి?
ఏంట్రా ఈరోజు ఏంటో కొత్తగా మాట్లాడుతున్నావు?
ఆ, నాకు పిచ్చిలేసి.
ఏంట్రా మూడు రోజుల నుండి వాడి బాధ తప్పిందనుకుంటే మళ్ళీ నువ్వు తయారవుతున్నావా?
వాడేమంత బాధ పెట్టాడేంటి?
వాడుంటే నరకం చూపిస్తాడ్రా నాకు.
అందుకేనా వాని నాన్నమ్మ దగ్గరకు పంపించావు?
ఆ అవును,
ఇంకే ఇప్పుడు హాయిగా బ్రతుకు.
బ్రతుకుతా. ఆ ఎదవ లేకపోతే నేను బ్రతకలేనా ఏంటి?
అమ్మా, వాని వెధవంటే మాత్రం బాగోదు.
సరే, ఎదవన్నారు ఎదవ. ప్రభా, నువ్వేనా? ఎప్పుడూ లేనిది వాడి గురించి నువ్వు?
ఏమో తెలియడం లేదమ్మా. వాడింట్లో ఉన్నన్ని రోజులు కొట్టుకుంటూ ఉండేవాళ్ళం. కానీ వాడు మూడు రోజులు లేకపోతేనే నా మనసు మంచాన పడినట్టయింది.
అన్నదమ్ముల బంధం అంటే అదేరా.
లక్ష్మి, ఏంటి కుర్చీలోనే నిద్రపోతున్నావా?
ఏదో ఆలోచిస్తూ అంతే నిద్రపోయానండి.
అంతలా ఏం ఆలోచిస్తున్నావురా?
మన హర్ష గురించండి.
నువ్వు భలేదానివి లక్ష్మి. వాడింట్లో ఉన్నప్పుడేమో పాము ముంగిసలా కొట్టుకుంటారు. ఆయన ఊరెళ్తే వాడి గురించే ఆలోచిస్తావు.
అదే నాకు అర్థం కావట్లేదండి.
నాకు అర్థమైందిరా. నీలాగే చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని కోపంలో కొడుతూ తిడుతూ ఉంటారు. కానీ వాళ్ళు దూరమైనప్పుడు మాత్రం వారి కోసం కన్నీళ్లు కురిపిస్తారు. అదేరా కన్న ప్రేమంటే.
ఏమండి, ఇక నాకు తెలిసి వచ్చింది. వాణ్ణి రమ్మని పిలవరా ప్లీజ్.
వాడు వెళ్ళేటప్పుడు కనీసం ఒక బాయ్ చెప్పలేని నువ్వు ఇప్పుడు నన్ను బ్రతిమలాడడంలో అర్థం లేదు. నువ్వే ఫోన్ చేసి రమ్మని పిలువు.
నేనా?
ఏ తప్పేముంది? చూడు లక్ష్మి, ప్రేమికుల మధ్య ఈగోసు ఉండొచ్చు, భార్యాభర్తల మధ్య ఈగోసు ఉండొచ్చు, కానీ తల్లి కొడుకుల మధ్య ఈగోసు ఎప్పటికీ ఉండకూడదు.